హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కతో కలిసి అక్క వాళ్ళ ఊర్లోనే ఆంజనేయుడి గుడికుని అమ్మవారి గుడికి అయితే ఇద్దరం కలిసి వెళ్ళాము. అదే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ ఇవ్వడం కూడా అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా గుడికైతే నేను, అక్క, బాబు, అక్క వాళ్ళ తోటి కోడల కూతురు నలుగురుము వచ్చామండి. వచ్చే దారిలోనే గుడికి కావాల్సిన కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా పసుపు కుంకుమ వాసన పుల్లలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కొట్టు దగ్గర కొనుక్కొని ఆంజనేయుడి గుడికి అయితే ఫస్ట్ వచ్చాము. ఈ గుడికి వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మవారి గుడికి అయితే వెళ్తామండి. ఈ వీడియో మంగళవారం రోజు తీసిన వీడియో. మంగళవారం రోజు ఎక్కువగా ఆంజనేయుడి గుడికి వెళ్తారు, లేదంటే అమ్మవార్ల గుడికి వెళ్తారు కదా. ఇంకా మేము కూడా ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము. అక్క వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుందండి. అమ్మవారి గుడి కూడా అక్క వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, కానీ అమ్మవారి గుడి కాడికి ఆంజనేయ గుడి కొద్దిగా దగ్గరలో ఉంటుంది. అందుకని ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము. దాని తర్వాత అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. ఆంజనేయ స్వామి గుడికి రాగానే ఫస్ట్ అయితే పూజ చేసుకుంటున్నామండి. ఈ ఆంజనేయ స్వామి గుడిలోన పూజారి ఉన్నారు. పూజారి ఎలా చెప్తే నేను అలానే పూజ చేశాను. నాకు ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి గుడికి రావాలంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. నాకు ఇష్టమైన దేవుడు ఆంజనేయ స్వామి. కానీ మా అత్త వాళ్ళ ఊర్లోన ఆంజనేయ స్వామి గుడి లేదు. అందుకని నేను ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడానికి వీలు కాదు. ఇంకా ఆంజనేయ స్వామికి ఇష్టమైన వాహనము ఒంటె అంట. నాకు ఇంతకు ముందు తెలియదు ఆంజనేయ స్వామి వాహనం ఏంటి అనేసి. కానీ ఒకరోజు మా అత్త వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు ఆత్మకూరులో ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. అక్కడ చాలా పెద్ద ఒంటి విగ్రహం అయితే ఉన్నాం. అది చూసినప్పుడు నాకు తెలిసింది ఆంజనేయ స్వామి వాహనము ఒంటె అని. నేను మా అమ్మ వాళ్ళ ఊరు ఎప్పుడు వచ్చినా సరే, ఎన్ని మంగళవారాలు మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటానో అన్ని మంగళవారాలు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తానండి. ఎందుకంటే నాకు ఆంజనేయ స్వామి చాలా అంటే చాలా ఇష్టము. అన్ని దేవుళ్ళ కాడికి నేను ఆంజనేయ స్వామిని ఎక్కువగా భక్తిగా అయితే మొక్కుతాను. ఈ ఆంజనేయ స్వామి విగ్రహము చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. ఆంజనేయ స్వామి మొహం చూస్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో నాకు. ఈ గుడి రోడ్డు పక్కనే ఉంది, అయినా సరే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే రోడ్డు పక్కనే అవ్వడం వల్ల ఎక్కువగా వాహనాల సౌండ్లు అయితే బాగా వినిపిస్తున్నాయి. అయినా సరే గుడి దగ్గర చాలా ప్రశాంతంగా ఉంది. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా పంతులు గారు కూడా చాలా బాగా పూజ చేశారు. మేము ఈ ఆంజనేయ స్వామి గుడికి వచ్చేటప్పటికి టైం అయితే కరెక్ట్గా 10:30 పావు తక్కువ 11 ఈ టైం అయితే అయిపోయిందండి. కొద్దిగా లేట్ అయిపోయింది. అంత లేటుగా ఎందుకు గుడికి వచ్చామంటే ఇంకా అక్క పిల్లలిద్దరికి కూడా స్కూల్కి పంపించేసి ఇంట్లో అన్ని నీట్గా సర్దుకొని మేము రెడీ అయిన తర్వాత గుడికి రావడం వల్ల కొద్దిగా లేట్ అయిపోయింది. ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత పంతులు గారు హారతి ఇచ్చేసి ఒక 5 సార్లు అయినా 3 సార్లు అయినా చుట్టూ తిరిగేసి కింద మోకాళ్ళ నుంచి తల కిందకు ఉంచుకొని మీకు ఏ కోరిక కావాలంటే ఆ కోరిక కోరుకోమనేసి అయితే పంతులు గారు చెప్పారు. పంతులు గారు ఎలా చెప్పారో మేము కూడా అలానే చేసామండి. నేను మామూలుగా ఎప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినా సరే నేనే పూజ చేసుకొని అయితే ఇంటికి వచ్చేసేదాన్ని. ఇవన్నీ ఏం చేసేదాన్ని కాదు. అంటే అమ్మ వాళ్ళ ఊర్లో ఉండే ఆంజనేయ స్వామి గుడి దగ్గర పంతులు ఎవరు ఉండరండి. ఎవరి మట్టుకు వాళ్ళే వెళ్ళేసి పూజ చేసుకొని అయితే వచ్చేస్తారు. మామూలుగా దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకొని అయితే వచ్చేస్తారు. కానీ ఇక్కడ పంతులు గారు ఉన్నారు కాబట్టి ఎలా చెప్తే అలా పూజ అయితే చేసేసాము. ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత హారతి తీసేసుకొని తీర్థం కూడా తీసేసుకొని ఒక అరగంట సేపు అయితే ఆంజనేయ స్వామి గుడిలో అయితే కూర్చున్నాము. నేనైతే వెంటనే వెళ్ళిపోదామని అన్నాను, కానీ పంతులు గారు వచ్చారు కదమ్మా, ఒక అరగంట అయినా కూర్చొని వెళ్ళండి, మీకు ప్రశాంతంగా ఉంటుందని అయితే చెప్పారు. పంతులు గారు కొద్దిగా పెద్ద వయసు ఉన్న వాళ్ళు కాబట్టి బాగా చెప్తున్నారు. ఇంకా మేమైతే ఒక అరగంట కూర్చున్నాము. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అరటిపళ్ళు ప్రశాంతంగా ఇచ్చారు. అవి తింటా అయితే కూర్చున్నాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ ఆంజనేయ స్వామి గుడి పక్కనే పెద్ద హై స్కూల్ అయితే ఉందండి. స్కూల్ చూడడానికి చాలా బాగుంది. ఈ స్కూల్ అంట పూర్వకాలం రాజులు కట్టిన స్కూల్ అంట. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా మార్పులు అయితే చేసేసి మళ్ళీ కొత్తగా అయితే కట్టారంట. స్కూల్ చూడడానికి సేమ్ ఇల్లు మాదిరిగా కనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా చూపిద్దామని చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. ఇంకా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మవారి గుడికి కూడా వచ్చామండి. అమ్మవారి గుడికి వచ్చేటప్పటికి టైం అయితే కొద్దిగా ఎక్కువగానే అయిపోయింది. మేము ఈ గుడికి వచ్చినప్పటికి గుడిలో ఉండే పంతులు గారు వెళ్ళిపోవడానికి కూడా రెడీ అయిపోయారు. గుడి నుండి బయటకు వచ్చి స్కూటీ స్టార్ట్ కూడా చేసేసారు. ఇంకా మేము వచ్చామనేసి మళ్ళీ గుడిలోకి వచ్చేసి అయితే పూజ చేశారు. గుడి అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. గుడి చుట్టూ కూడా అద్దాలతో డెకరేషన్ చేసి చిన్న చిన్న అద్దాలు పెట్టి డెకరేషన్ చేస్తున్నారు. ఎంత బాగుందో గుడి, నాకైతే భలే నచ్చింది. అమ్మవారు కూడా హైలైట్ ఉన్నారండి. ఎంత బాగా రెడీ చేస్తున్నారంటే అమ్మవారిని. దగ్గర పంతులు గారిని చూపించాను కదా, ఆ పంతులు గారేని అమ్మవారిని అయితే రెడీ చేశారంట. నేను మళ్ళీ మీకు అమ్మవారిని నీట్గా చూపిస్తాను. చాలా బాగా రెడీ చేస్తున్నారండి. చాలా బాగుంది గుడి. ఈ గుడి ఊరు చివరన ఉండడం వల్ల గుడి దగ్గర అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. మేము వెళ్ళినప్పటికీ ఎవ్వరూ లేరు, మేము మాత్రమే ఉన్నాము. ఇంకా ప్రశాంతంగా ఉంది. ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకైతే సాయంకాలం దాకా ఈ గుడి దగ్గరే ఉండిపోవాలనిపించింది. అంత బాగుంది గుడి దగ్గర.
చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా గుడిలోకి అయితే వచ్చేసాము. గుడిలోకి రాగానే అక్కేమో ఇక్కడ దుర్గమ్మ తల్లి ఫోటో ఉంది కదా, అక్కడైతే ఫస్ట్ దీపం పెట్టేమంది. ఇక్కడ దీపం పెట్టేసి దాని తర్వాత గుడిలోకి అయితే వెళ్తారంట. అందుకని నేను ఇక్కడ దీపం పెట్టేశాను. అక్క కూడా ఏవైనా మంగళవారాలు వీలైనప్పుడల్లా కూడా ఈ గుడికి అయితే వస్తూ ఉంటుందంట. కానీ అక్క డ్యూటీకి వెళ్తుంది కదా, ప్రతి మంగళవారం రాదు. కానీ ఏవైనా మంగళవారాలు పూజలు చేయాలన్నప్పుడు మాత్రం వస్తుంది. వీలు ఉండదు చాలా వరకు అయితే, కొద్దిగా బిజీగా ఉంటుంది. పిల్లలకి రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, డ్యూటీ నుండి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇవన్నీ చేయాలంటే అక్కకి కొద్దిగా ఎక్కువ కష్టంగానే ఉంటుందండి. ఈజీగా ఏమి ఉండదు. ఇంట్లో ఎవరి సపోర్ట్ పెద్దగా ఉండదు, అందుకని కొద్దిగా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అనమాట. అందుకని ఎక్కువగా ఖాళీ ఉండదు. ఖాళీ ఉంటే మాత్రము ఖచ్చితంగా వచ్చి వెళ్తూ ఉంటుందంట. ఈ గుడి దగ్గరికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది భారతి, నాకు కూడా చాలా ఇష్టము, కానీ నాకు వీలు కాదు అని అంటది అక్క. ఇంకా ఇదేనండి అమ్మవారు. అమ్మవారిని అయితే చాలా బాగా రెడీ చేస్తున్నారు. ఇంకా పంతులు గారు లోపలికి వెళ్ళిన తర్వాత మేము కూడా ఫస్ట్ అయితే పంతులు గారితో లోపలికి వెళ్ళేసి పూజ అయితే చేపించుకుంటున్నాము. పంతులు గారికి అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఓపిక ఉన్నట్టుందండి. వెళ్ళే టయానికి మేము వచ్చినా సరే నవ్వుకుంటూ లోపలికి వచ్చేసి మంచిగా పూజ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అదీకాక ఈ అమ్మవారిని చూస్తే ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అంత బాగా నా మనసుకైతే అనిపించిందండి. చాలా బాగా రెడీ చేశారు. నేను అక్క కలిసి గుడికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో నాకు గుర్తుండి దగ్గర దగ్గరగా ఒక 5-6 సంవత్సరాలు అయి ఉంటుంది అక్క నేను కలిసి గుడికి వెళ్ళి. అంటే నాకు పెళ్ళి అయిపోయిందండి. అక్కకి ఎప్పుడు వెళ్ళినా సరే కలుస్తాను, కానీ గుడికి వెళ్ళడం ఇలాంటివి అయితే ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు మళ్ళీ గుడికి వెళ్ళడం అయితే జరిగింది. ఈ అమ్మవారి పేరు అన్నపూర్ణ తల్లి అమ్మవారు అంటారండి. మందసాలో ఉంటుంది. అక్క వాళ్ళ అత్త వాళ్ళ ఊరు మందస. ఈ అన్నపూర్ణ అమ్మవారి దేవతనేని మందసాలో ఊరు దేవతగా అయితే పూజిస్తారు. ఊరు దేవత అనేసి ఈ అమ్మవారిని అంటారండి. ఎక్కువ మంది అన్నపూర్ణ తల్లి దేవత అనరు, ఊరు దేవత దగ్గరికి పూజ చేయడానికి వెళ్తాము అని అంటారు. అంటే ఊరు దేవతగా ఎక్కువగా ఈ అమ్మవారిని అయితే పూజిస్తారు. అక్కేమో 3 దేవుళ్ళ గుళ్ళకి తీసుకొని వెళ్తానందండి. ఒకటేమో ఆంజనేయ స్వామి గుడి, రెండోదేమో ఈ అమ్మవారు అన్నపూర్ణ తల్లి దేవాలయంకి వెళ్తానంది, మూడోదేమో వాసుదేవుడి గుడి అనేసి ఒకటి ఉంటుందండి, ఆ గుడికి అయితే తీసుకెళ్తానంది. ఈ రెండు గుడుల కాడికి ఆ గుడి ఇంకా చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుందంట. కానీ ఆ గుడికి వెళ్ళడానికి వీలు కాలేదు, టైం అయిపోయింది. చిన్న బాబు ఉన్నాడు కదా, వాడు ఉండలేదు. అందుకని ఇంకా మేము ఆ గుడికి వెళ్ళకుండానే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు అయితే దేవుడికి హారతి ఇచ్చేసి మాకు కూడా హారతి తీసుకోమని అయితే హారతి ఇచ్చారు. ఆల్మోస్ట్ పూజ అంతా అయిపోయిందండి.
పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కకి నాకు చెరొక పువ్వు అయితే ఇచ్చారు పంతులు గారు. అమ్మవారి గుడి కదా, పువ్వులు పెట్టుకోమనేసి ఖచ్చితంగా ఇస్తారండి. ఇంక ఇచ్చిన పువ్వుల్ని తల్లో పెట్టుకొని అయితే దండం మొక్కేసుకున్నాము. పూజ అంతా అయిపోయిందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా గుడి లోపల పూజ అంతా అయిపోయిన తర్వాత అక్క నేను ఇంకా గుడి చుట్టూ కూడా ఒక 3 సార్లు అయితే ప్రదక్షిణాలు చేస్తున్నాము. ఇప్పుడు చూడండి గుడి చూడడానికి ఎంత బాగుంటుందో చూడండి. చిన్న చిన్న అద్దాలు పెట్టి చాలా అంటే చాలా అందంగా గుడిని అయితే డెకరేషన్ చేస్తున్నారు. ఎంత బాగుందంటే అంత బాగా ఉంది, అంత ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ గుడికి వచ్చినప్పుడు. మామూలుగా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా చాలా ఎక్కువగా అమ్మవారి గుడులు అయితే ఉన్నాయండి. నేను ఆ అమ్మవారి గుడులన్నిటికీ తిరిగేసాను, కానీ ఈ అమ్మవారి గుడిలో ఉన్నంత ప్రశాంతంగా నాకు ఏ గుడిలో కూడా అనిపించలేదు. ఈ గుడి చూడడానికి కానీ ఈ గుడి చుట్టూ ఉండే వాతావరణం కానీ అంత బాగుంది, అంత ప్రశాంతంగా ఉంది. చూసారు కదా గుడి చుట్టూ కూడా ఆల్మోస్ట్ చూపించాను ఎంత అందంగా డెకరేషన్ చేస్తున్నారో. మా బాబు కూడా చాలా బాగా ఆడుకున్నాడు ఈ గుడి దగ్గర. ఎవ్వరూ లేరు కదా, మేము మాత్రమే ఉన్నాము. మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇద్దరైతే వచ్చారండి గుడిలోకి పూజ చేసుకోవడానికి. అంతేని మేము ఉన్నంత వరకు ఎవరూ రాలేదన్నమాట. మా వైష్ణు కూడా చాలా బాగా ఆడుకున్నాడు. ఎక్కువగా జనాలు ఉంటే పెద్దగా ఆడుకోడు, కానీ ఎవరూ లేరు కాబట్టి చాలా హాయిగా ఆడుకున్నాడు. ఒక అరగంట సేపు అయితే ఈ గుడి దగ్గర కూడా ఉన్నాము. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వంట చేయాలి, అందుకని ఎక్కువసేపు ఉండలేకపోయాము. అదిగాక బాబు ఉన్నాడు కాబట్టి మళ్ళీ తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి కదా. కానీ వాసుదేవుడి గుడికి అయితే వెళ్ళలేకపోయాము. కానీ ఇంకోసారి అక్క వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ గుడికి అయితే వెళ్తాను. ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత కొద్దిగైనా దేవుడు బొమ్మ దగ్గర నిల్చొని వీడియో తీసుకోవాలనేసి ఇది కేవలం వీడియో కోసం మాత్రమే నిల్చున్నాము. చెప్పాను కదా పంతులు గారు చాలా మంచి వాళ్ళ ఉన్నారు, అసలు ఏమీ అనలేదండి. ఏదో మా గుడి, మేము ఎక్కువగా ఈ గుడిలోనే ఉంటాము అన్నంత ఫ్రీగా ఉన్నామన్నమాట. చాలా బాగుంది. ఇంకా బయట ఒక వేప చెట్టు అయితే ఉంది. ఆ వేప చెట్టు చుట్టూ కూడా తిరగమన్నారు పంతులు గారు. ఒక 3-4 సార్లు, 3-4 సార్లు కాదు, 3 లేదా 5 సార్లు అయితే ప్రదక్షిణలు చేసామన్నారు. నేను ఒక్కదాన్నే ప్రదక్షిణలు చేసేసాను, అక్క చేయలేదు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక అరగంట సేపు ఈ గుడి దగ్గర ఉన్న తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. చూడండి ఎంత బాగుందో గుడి చుట్టూ కూడా అట్మాస్ఫియరు చాలా ప్రశాంతంగా ఉంది. మామూలుగా అయితే అక్క వాళ్ళ ఊరు పల్లెటూరు ఏం కాదండి, పెద్ద సిటీ అని. కానీ ఈ గుడి దగ్గర ఒక్క దగ్గర మాత్రము వాతావరణం కానీ చుట్టూ ఉండే అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంది, అంతే ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా గుడిలో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత వంట అంతా చేసుకొని తినేసి ఒక గంట సేపు పడుకొని లేచిన తర్వాత ఇప్పుడైతే నేను మళ్ళీ రెడీ అవుతున్నాను. ఎందుకు రెడీ అవుతున్నానంటే అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడానికి. నన్ను బాబుని తీసుకెళ్ళడానికి నాన్న అయితే వస్తున్నారు. మామూలుగా మేము అక్కాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాతో పాటు అమ్మ కూడా వచ్చింది. కానీ నేను తెల్లవారులేసి గుళ్ళకి వెళ్తాను కానేమో అమ్మేమో చెల్లి వాళ్ళ ఊరు కూడా అక్క వాళ్ళ ఊరికి కొద్ది దగ్గరలోనే ఉంటుంది. మేము గుళ్ళకి వెళ్ళిన తర్వాత అమ్మేమో చెల్లెళ్ళ ఊరైతే వెళ్ళిపోయింది. అక్కడ నుండి అమ్మాళ్ళ ఊరైతే అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఇంకా మమ్మల్ని తీసుకెళ్ళడానికి నాన్న అయితే వచ్చారండి. ఇంకా నాన్న వచ్చేలోపు నేనైతే రెడీ అవుతున్నాను. నాకైతే పెద్దగా జడలు అస్సలు అంటే అస్సలు వేసుకోవడం రాదు. అక్క మాత్రం చాలా అంటే చాలా బాగా జడలేస్తుంది. నేను అక్కతో కలిసి హాస్టల్లో ఉన్నప్పుడు ఎక్కువగా నాకు అక్కే జడలేసేది. చాలా బాగా వేస్తుంది అక్క, రకరకాల స్టైల్లో జడలు అయితే వేస్తుంది. నాకు రావు. అక్క ఉండడం వల్ల నేను ఏది నేర్చుకోలేదండి. హాస్టల్లో ఉన్నప్పుడు అన్నీ కూడా నాకు అక్కే చూసుకునేది ఎక్కువగా. ఇంకా నేనేమో అక్కకి జడేయమన్నాను. అక్క ఏదైనా జడేయి అక్క, నేను ఎప్పుడు కూడా ఒక్కటే డైలీ రొటీన్ జడేసుకుంటాను, చాలా రోజులు అయ్యింది మంచి జడేసుకొని ఏదైనా జడేయమంటే సరే భారతి రా వేస్తాను అంది. ఏదో జడ అయితే వేస్తుంది, బాగా వేస్తుంది. అక్క మట్టుగా అక్క వేసుకున్నా సరే చాలా బాగా వేసుకుంటుంది. అక్కకి జడలు బాగా వచ్చండి. జడలనే కాదు, ఇలాంటివి ఏవైనా సరే పనులు ఉంటాయి కదా, అంటే గోరింటాకు పెట్టడం కానీ, జడలు వేయడం కానీ, ఇంకా నూలుతో ఏవైనా మంచి ఫ్లవర్స్ వచ్చేటట్టు అల్లడం కానీ, ఇలాంటివి అక్క ఎక్కువగా ఇంట్రెస్ట్, చాలా బాగా చేస్తుంది. నాకు అలాంటివి పెద్దగా ఏమీ రావండి. అన్నీ కూడా పై పై పనులు మాత్రమే వస్తాయి. అక్క మాత్రం ఏ పని చేసినా సరే చాలా నీట్గా చేస్తుంది. ఇంకా నేను చాలా రోజుల తర్వాత అక్కతో అయితే టైం స్పెండ్ చేశానండి. ఒక 4 రోజులు ఉన్నాను అనుకుంటా అక్కతో కలిసి. అంటే షాపింగ్ చేయడం కానీ, బయటికి వెళ్ళడం కానీ, ఇలా గుళ్ళకి వెళ్ళడం కానీ అన్నీ కలిపేసి ఒక 4 రోజులు ఉండుంటాను అక్కతోని. నేను మొత్తం కలిపేసి ఒక 15 రోజులు ఉన్నాను అంతేని అమ్మ వాళ్ళ ఊర్లో. మళ్ళీ అత్తారు ఊరికైతే వచ్చేసానండి. అత్తారు ఊరికి వచ్చి ఇప్పటికైతే నాకు తెలిసి వారం 10 రోజులు ఇలా అయితే అయిపోయింది అనుకుంటా. ఇంకా జడ మొత్తం వేసిన తర్వాత జడ అయితే ఇలా ఉంది. మొత్తం చూసి మీకు ఈ జడ ఎలా అనిపించిందో ఖచ్చితంగా చెప్పండి. నాకు ఈ జడ నీట్గా అమిరిందో లేదో కూడా ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా రోజుల తర్వాత నా మొహం కొద్దిగా డిఫరెంట్గా కొత్తగా కనిపించింది. జడ మొత్తం వేయడం అయిపోయిన తర్వాత ఒక గులాబీ పువ్వుని ఒక చామంతి తలలో పెట్టింది. మామూలుగా అయితే జుట్టు విరబోయాలి అని అనుకోలేదు, అల్లియాలనుకున్నాను. కానీ మరీ చిన్న జుట్టు కదా నాది, అల్లితే ఏం బాగుండదు అనేసి కిందకి చిన్న పిలకలా ఉంటుంది అనేసి ఇంకా అక్క ఏమో అల్లకుండా మామూలుగా విరబోసేసింది. ఇంకా నేను మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరేసాము. నాన్న కూడా వచ్చేసారు తీసుకెళ్ళడానికి. ఇంకా వెళ్ళిపోతున్నాం కాబట్టి దేవుడి దగ్గర దండం మొక్కుకొని అయితే బయలుదేరాము. మా అమ్మ ఇంటికాడ ఉన్నప్పుడు ఎక్కడ బయటికి వెళ్ళినా సరే నేను ఖచ్చితంగా దేవుడి దగ్గర దండం మొక్కేసి బయటకు అయితే వెళ్తాను. నేననే కాదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా అలాగేని. ఎక్కడికి బయటికి వెళ్ళినా సరే దేవుడి మూలకెళ్ళేసి క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా ఇంటికి వచ్చేయాలని మొక్కుకొని వెళ్తాము. అది మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా అలవాటేనండి. మా అమ్మ చిన్నప్పటి నుండి అలా అలవాటు చేసింది.
ఇంకా నాన్న అయితే వచ్చేసారు. మామూలు నాన్న దగ్గర చిన్న ఎక్సెల్ బండి అయితే ఉంది. ఆ బండి మీదే నేను, బాబు, నాన్న ముగ్గురం కలిసి అయితే వెళ్తున్నాము. కొద్దిగా లైట్గా చీకటి కూడా అయిపోతుంది. మేము బయలుదేరేటప్పటికి టైం అయితే కరెక్ట్గా 5, 5:30 ఈ టైం అయితే అయ్యిందండి. చలికాలం కాబట్టి కొద్దిగా తొందరగానే చీకటిలాగా అయిపోతుంది. సూర్యుడు కూడా సూర్యాస్తమం టైం అయితే అయిపోతుంది, సూర్యాస్తమం అయిపోతుంది. ఇంకా నాన్న వచ్చారు, మాట్లాడుకుంటా అయితే బయలుదేరుతున్నాము. చూడండి సూర్యుడు దూరంగా కనిపిస్తున్నాడు కదా. వీడియోలో అంత నీట్గా కనిపించలేదు కానీ రియల్గా అయితే భలే అందంగా కనిపించాడు సూర్యుడు. రెడ్గా సూర్యాస్తమం సమయంలో చాలా అందంగా కనిపిస్తాడు కదా సూర్యుడు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేనే వంట చేశాను, పప్పు చేశాను. మామూలుగా టమాటా ఉన్ని పప్పు వేసేసి అయితే పప్పు చేశాను. అన్నం వండాను, అంతేని. ఈ రెండేని, ఇంకేం చేయలేదు. ఇంకా కూర ఏది చేసినా సరే మళ్ళీ చారు చేయాలనేసి నేను కందిపప్పు వేసేసి అయితే పప్పు చేసేసాను. ఇంకా అందరం అయితే తినేస్తున్నాము. బాబు, నేను, నాన్న, అమ్మ, మా నలుగురమేని కూర్చొని అయితే తింటున్నాము. ఇంకా అమ్మాళ్ళ ఇంటికాడ వీడియోలు తీసినవి నాకు తెలిసి ఇంకా ఒకటో రెండో వీడియోలు ఉన్నాయి అంతేని. ఇంకా అమ్మాళ్ళ ఇంటికాడ మరి ఏం వీడియోస్ రావండి. మీకు కొద్దిగా కంటెంట్ మారుతుందని అమ్మాళ్ళ ఇంటికాడ నాకు వీలైనంత వరకు వీడియోలు అయితే తీశాను. కొంతమంది అయితే కొద్దిగా నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. నేను జెన్యున్గా ఉండాలని వీడియోస్ అన్నీ తీస్తున్నానండి. కాకపోతే నాకు వీడియో తీయడానికి ఎవరూ లేక నేను ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకొని చేతిలో పట్టుకొని వీడియో తీయడం వల్ల మీకు నా ఫేస్ ఎక్కువగా కనిపిస్తుంది. అది కొంతమందికి నచ్చటం లేదు, కానీ నాకు తప్పటం లేదు. అన్నీ కూడా ట్రైప్యాడ్లో పెట్టి వీడియోలు తీయలేమండి, కొన్ని ఇలా కూడా తీయాల్సి వస్తుంది. ఎవరైనా తీయడానికి ఉంటే అంత ఇబ్బంది ఉండదు. నాకు ఎవరైనా వీడియో తీయడానికి నా పక్కన ఉంటే వాళ్ళ చేత తీపిస్తున్నాను, లేకపోతే నేనే తీసుకోవాల్సి వస్తున్నప్పుడు మాత్రము ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి కొద్దిగా ఫేస్ దగ్గరగా ఉండేటట్టయితే వీడియోస్ తీయాల్సి వస్తుంది. అందువల్ల కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది. మళ్ళీ మా ఊరు వచ్చిన తర్వాత మీరు ఎలాగో నా డైలీ రొటీనే చూడాలి. మళ్ళీ ఇలాంటి వీడియోస్ అయితే నేను క్రియేట్ చేయలేను మా ఊర్లోన, తప్పదు, మీకు తప్పదు, నాకు తప్పదు. డైలీ రొటీనే చూడాలి, నేను చెయ్యాలి. ఇంకా అన్నం తినడం అయిపోయిన తర్వాత అమ్మ, నేను, నాన్న అందరం కూడా నిద్రకి ఉపక్రమిస్తున్నాం అనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఏవైనా మిస్టేక్స్ ఉంటే నేను మార్చుకుంటాను, కామెంట్లో చెప్పండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయడము, హైప్ ఇవ్వడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye.